Hey uncle, how are you? Long time no see ya. See you the night.
వీడెవడమ్మా మన ఇంట్లో తిరుగుతున్నాడు?
మీ అల్లుడు నాన్న.
Just a minute. Hello.
Hi Mahesh, ఈరోజు అన్నిసార్లు కాల్ చేసావేంటి? బిజీగా ఉండి ఆన్సర్ చేయలేకపోయాను.
నువ్వు బిజీగా ఉన్నా ఎందుకు అన్నిసార్లు కాల్ చేశానో తెలుసా?
ఎందుకు?
నీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే నాకు నీతో మాట్లాడుతున్నట్టే ఉంటుంది.
రియలీ?
యా, ఎఫ్బీలో నీ ఫోటో కోసం చాలా వెతికాను, కానీ కనీసం నాకు నీ పేరు కూడా తెలియదు.
చూడాలని ఉందా మహేష్?
చచ్చిపోయేలోపు ఒకసారైనా చూడాలనుంది.
చూస్తే నిజంగానే చచ్చిపోతావేమో.
అంత అందంగా ఉంటావా?
చూస్తావా?
ఇప్పుడు వస్తావా?
ఇప్పుడు కాదు, రేపు వస్తా, నీ పేరు రంగు చల్లుతా.
రంగు? ఓ, రేపు హోలీ కదా. అసలు నువ్వు పరిచయం అయిన తర్వాత హాలిడేస్ కాదు కదా, హోలీడే కూడా గుర్తున్నట్టేదేంటో.
మహేష్, నువ్వు అలా మాట్లాడుతుంటే ఎవరిలా ఉంటావో తెలుసా?
ఎవరి? Lava Java oracle miracle meeting
Hello hello, ఏమైంది మహేష్?
night urgent.
ఏదో క్రాస్ టాక్ లా ఉంది.
Sir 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 thank you.
Hello mummy లేస్తోంది మహేష్.
Hello, మా ఆవిడ ఆల్రెడీ లేచింది.
ఎలా కవర్ చేసావు?
తనే నన్ను స్వెటర్తో కవర్ చేసింది. అవును, ఇందాక నేను ఎవరిలానో ఉంటానన్నావుగా, ఎవరిలా?
నువ్వు అచ్చం బాహుబలి ప్రభాస్లా ఉంటావు.
బ్యాక్ నుంచి చూస్తేనే బాలీవుడ్లా ఉంటే ఫ్రంట్ నుంచి చూస్తే హాలీవుడ్డే.
దిగు దిగు, రా రా, కమ్మ కమ్మ. భయ్యా, లోపల ఎవరైనా ఉన్నారా?
ఎవరూ లేరు.
ఓకే అయితే ఇవ్వు ఇవ్వు, 2 టికెట్స్ ఇవ్వు, 2 టికెట్స్ ఇవ్వు, అర్జెంట్ అర్జెంట్ ఇవ్వు ఇవ్వు.
నీ తొందర తగలయ్యా.
పదింకా నడువింకా భయ్యా. నీ అయ్యా రా రా.
ఒక్క పదం ఆంగ్లం వాడకుండా మాట్లాడుతున్నాను, సరిగ్గా వినండి.
అసలు ఈ సినిమాకి నేను ఎందుకు తీసుకొచ్చానో తెలుసా?
మొదటి సంవత్సరం
యూత్ చెడిపోవడానికి సినిమాలే అసలు కారణం అని చెప్పడానికి.
అంటే నాకు ఇష్టం.
సినిమాల్లో ఆర్ట్ సీన్స్ వల్ల యూత్ మాడి మసైపోతున్నారు.
అమ్మాయి చిన్న వయసు, ఎటకారం, కక్కుర్తి పడకండి.
అసలు సినిమాల్లో హీరో హీరోయిన్స్ టచ్ అయ్యే సీన్సే పెట్టకూడదు.
తరగతులు పెరిగే కొద్దీ తరగతులు వస్తూనే ఉంటాయి.
నేనైతే అస్సలు ఒప్పుకోను.
మీకు అవకాశాలు బాగానే ఉంటాయి.
నీ చెయ్యి మీ చేయొచ్చా?
మన భాష రాని వారికి
హ్మ్.
ఇంకా అస్సలు అమ్మాయిలు అబ్బాయిలు సినిమాకి ఎందుకు వస్తారో తెలుసా?
మిగతా క్లాసెస్
సినిమా ఎంజాయ్ చేయడానికి కాదు, వాళ్ళు ఎంజాయ్ చేయడానికి.
నాకు ఇలాంటి
చాలా మంది అమ్మాయిలు అబ్బాయిలు ఫస్ట్ నైట్ లో చేసుకోవాల్సింది ఫస్ట్ షోలో సెకండ్ షోలో చేసుకుంటారు. అది కరెక్ట్ కాదు.
అది నా లైఫ్లో ఆ
నీ భుజం మీద చేయొచ్చా?
హ్మ్.
ప్రతి
సినిమాలో లిప్ కిస్లేంటి? మూతిలో మూతి పెట్టుకోవడం కూడా యాక్టింగేనా? అది తప్పు. నేను ఒక్కసారి ముద్దు పెట్టుకోవచ్చా?
హ్మ్.
Hi my dear friends. <laughs> ఏంట్రా హీరో నువ్వా నేను? <laughs> హలో, <laughs> నమస్తే నమస్తే. <laughs>
హలో,
మా సినిమాను ఇంత పెద్ద సక్సెస్ చేసిన ప్రేక్షక దేవునికి కృతజ్ఞతలు. ఈ సినిమా బాహుబలి 2 రికార్డులు తిరిగి రాస్తుంది. <laughs> ఇంతమంది ప్రేమ, మీ ఆదరణ, అభిమానం ఇలాగే ఉంటే ఇంతకు మించి బ్లాక్ బరస్ట్ మూవీస్ ఇస్తాను.
ఎవడున్నాడు ఇక్కడ?
Okay okay
Touch up sir, touch up sir.
ఇలా ఇప్పుడు కాదు, అదొక
sir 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 మన సినిమా ఓవర్సీస్ రికార్డు బద్దలు కొడుతున్నాను సార్.
ఓవర్ సీట్లో కూడా ఓవర్ స్పీడ్గా దూసుకుపోతుంది. హాయ్.
సార్ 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 మన ఫ్యాన్స్ డైలాగ్ అడుగుతున్నాను సార్. చెప్పిస్తా చెప్పిస్తా, కూర్చోండి కూర్చోండి, ఊరుకోండి. ఏ బడిగార్డ్స్, ఏ ఏ కూర్చోండి కూర్చోండి కూర్చో. ఒక్క డైలాగ్ తప్పదు సార్.
తప్పదంటావా? చూడండి, మీకు విషయం చెప్దామని ఇక్కడికి వచ్చాను. నేను చెప్పే ఒక్క మాట కూడా మీకు అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నారా? మాదాపూర్ మాదాపూర్ మాదాపూర్. దయచేసి మా సినిమాని పైరసీ చేయొద్దు, ప్లీజ్ don't encourage piracy. ఇగో మా హీరోయిన్ మాట్లాడుతుంది. డార్లింగ్.
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నాకు ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ సార్కి, ప్రొడ్యూసర్ సార్కి,
ఇంకా ఇంకా
మేకప్ సార్కి,
అందరి పేర్లు చెప్పు, వాచ్మెన్ కూడా చెప్పు, నాకు కూడా చెప్పు.
ఆడియన్స్ సార్కి thank you.
లే ఇంకా పది, ఇంకా ఏముంది ఇక్కడ అని. కర్మరా కర్మరా బాబు.
ఛా, ఇది టూ మచ్. నన్ను చూడగానే మీ డాడీ కుర్చీపై ఖర్చు వేసుకుని ఈడే నా అల్లుడు అని అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటాడు అనుకున్నాను.
నేను అలాగే అనుకున్నాను. సో నీకు బయట మార్కెట్ లేదన్నమాట.
ఓయ్, హీరో మీటర్లు ఎక్కడా?
హీరోయిన్ ఇక్కడ.
అందుకే కదా అడ్డంగా నిలువుగా అన్ని విధాలుగా పడిపోయాను నీకు.
హలో, మీకు అసలు బుద్ధుందా? ఏంటి అలా చూస్తున్నారు? చెప్తే అర్థం కావట్లేదా? అరే ప్రపంచంలో ఎక్కడ చూసినా మీరేనా? పార్కుల్లో మీరే, పబ్బుల్లో మీరే, బజార్లో మీరే, బస్ స్టాపుల్లో మీరే, చివరికి చిల్డ్రన్ పార్కులను కూడా వదలరా?
ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఏం మాట్లాడుతున్నానా? పచ్చి తెలుగు రాక మామూలు తెలుగు మాట్లాడుతున్నాను. Get out from here. పిల్లలు ఉన్నారన్న కామన్ సెన్స్ కూడా లేదా? పిల్లలు వచ్చి మమ్మీ వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారు అని అడిగితే ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. చచా,
Mind your language.
just shut up and get out. Lovers పార్కులుంటాయి, వెళ్ళి వాళ్ళ తల పెట్టుకో. అటు చూడు, వాణ్ణి చూడు. ఆ చింపాంజీ గాడికి ఈ చిల్డ్రన్స్ పార్క్ అవసరమా? ఏ జూ పార్కో వెళ్ళక లేస్తారా? పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటారా?
నేను ఇందాకల నుంచి చూస్తున్నాను, ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు?
నా వైపే వేలు చూపించి మాట్లాడతావా? నేనెవరో తెలుసా అసలు?
ఎవరైతే నాకేంటి?
నేనెవరో తెలుసా?
ఎవరైతే నాకేంటి?
నేనెవరో తెలుసా?
ఎవరు?
వాడి అక్కని, వాడి ఒకే ఒక అక్కని.
This is cheating. This is cheating.
ఒరే అభి, మరదల పిల్ల నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది. కంగ్రాచులేషన్స్.
ఏంటమ్మా, ఆంటీ నచ్చిందా?
కొత్త ఆంటీనా?
అయ్యో, కొత్త అంటే అనుకో, మళ్ళీ పాత అంటే ఎవరైనా గొడవ పెడుతుంది.
Let's go.
దా, మనం కూల్ డ్రింక్ తాగుదాం.
ఓకే.
అంతా బానే ఉంది కానీ డాడీ గురించి ఆలోచిస్తున్నా.
మీ డాడీ యాక్సెప్ట్ చేయరా? స్ట్రిక్టా?
స్ట్రిక్ట్ అంటే స్ట్రిక్ట్ కాదు,
మరి
బాగా హైపరు. మా నాన్న సీన్లోకి ఎంటర్ అయ్యాడంటే మనందరం సైలెంట్ అయిపోవాల్సిందే. అంతెందుకు, మా ఇద్దరిని తీసుకో. మేమిద్దరం ఎలా ఉన్నామంటే ఇంక మా నాన్న ఎలా ఉంటాడు?
అదే ఎలా ఉంటారు?
మా నాన్న మొత్తం తందే పైచే ఉండాలనుకుంటాడు, పైగా పెత్తనం అంతా తందే ఉండాలంటాడు. అరే, మాకు సంబంధించిన విషయం మాకన్నా ముందు తనే తెలుసుకోవాలనుకుంటాడు. మాకే తెలియకపోతే ఇంక తనకెలా తెలుస్తుంది?
అంతెందుకు, నా విషయమే తీసుకో. 4 ఏళ్ల క్రితం పెళ్ళైంది, లవ్ మ్యారేజ్. తన డాక్టర్. వాళ్ళ ఇంట్లో ఇబ్బందుల వల్ల అనుకోకుండా గుళ్ళో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అంతే, డాడీని కన్విన్స్ చేయడానికి 2 years పట్టింది.
హా.
అది ఒక మాస్టర్ ప్లాన్ వేసి. నాన్న, అక్కడ అక్క పరిస్థితి ఏం బాగాలేదు నాన్న.
బాగుండదురా, బాగుండదు. పెద్దవాళ్ళని కాదని చేసుకున్న ఏ పెళ్లి బాగుండదు.
బాగా ఫీల్ అవుతుంది నాన్న.
ఇప్పుడు ఫీల్ అయ్యే లాభారా? అమ్మ లేదు, నాన్న కూడా లేరా?
మరీ కొడుతున్నాడు అంటున్నా.
కొట్టడం ఏంటి? కొట్టడం ఏంట్రా? మరి నువ్వేం చేస్తున్నావు? మీకు మీకు కమ్యూనికేషన్ బాగానే ఉంటుందిగా.
మార్నింగ్ నీ అయ్యా అన్నాడు అంటున్నాను.
ఆడపిల్ల అయ్యా ఎలా ఉంటాడో చూపిస్తాను రా. పదా.